అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 29వ రోజుకి స్వాగతం. మూడవ ప్రకరణం దివ్యవాణి. భగవాన్ బోధించిన ఆధ్యాత్మిక సత్యాల్ని ఒకచోట కూర్చిన ప్రకరణమే ఈ దివ్యవాణి. దివ్యవాణిలో తర్వాతి భాగాన్ని విందాం. 46. కోర్కెలను తీర్చుట వల్ల గాని నిరోధించుట వల్ల గాని కోర్కెలను జయించలేము. తీర్చిన కొద్దీ అగ్నిలో నెయ్యి పోసినట్లు కోరికలు వృద్ధి పొందుతాయి. నిరోధించినట్లయితే సందు దొరకగానే అవి రెట్టింపుగా విజృంభిస్తాయి. కోర్కెలను జయించడానికి ఒకే ఒక మార్గం ఉన్నది. కోర్కెలు ఎవరికి కలుగుతున్నాయి అని విచారించటం. నాకు అని జవాబు వస్తుంది. వెంటనే నేనెవడను అని ప్రశ్నించాలి. ఇట్లా ప్రశ్నించగా నేను అదృశ్యమవుతుంది. నేను అదృశ్యమైతే కోర్కెలు అదృశ్యమవుతాయని వేరే చెప్పాలా? 47. విచ్ఛిన్నం చేయటానికి వీలులేని అనంత సాగరమే నేను. అహంకారం నేను అను తలంపుగా ఈ సాగరం నుండి ఉద్భవిస్తున్న నీటి బుడగ. దీనినే జీవుడు అని కూడా అంటారు. నిజానికి ఈ నీటి బుడగ కూడా నీరే. బుడగ ప్రేలిపోతే సముద్రంలో కలిసిపోతుంది. సరళమైన ఈ సత్యాన్ని చెప్పటానికి ఎన్నో సిద్ధాంత రాద్ధాంతాలు బయలుదేరి గందరగోళపరిచాయి. ఎవరెవరు ఏమేమి చెప్పినా ఆత్మను కనుగొనడానికే. 48. సంకల్పాలను జయించటానికి సులువైన ఉపాయం ఈ సంకల్పాలు ఎక్కడ నుండి వస్తున్నాయి అని ప్రశ్నించుకోవాలి. మనస్సు నుండి సంకల్పాలు వస్తున్నాయి. మనస్సుకు మూలమైనదేమిటి? అహంకారం లేక మిథ్యా నేను. కనుక మనస్సుకు మూలమైన అహంకారం ఎక్కడ నుండి పుడుతున్నదో చూడాలి. అప్పుడు అహంకారం అదృశ్యమవుతుంది. 49. ప్రారబ్ధాన్ని నేనెవడను అను విచారణ చేతగాని భగవంతుని పూర్తి శరణాగతి చేతగాని సులభంగా అధిగమించవచ్చు. 50.
నేను అంటే ఆత్మ ఏకకాలంలోనే విషయిగా విషయంగా గోచరిస్తుంది. ఈ సంగతిని గ్రహించుటయే జ్ఞానం. 51. అందరూ అనుకుంటారు జ్ఞానిని సేవించుకుంటే వారి చుట్టూ ఉన్న భక్తులకి ఏదో ప్రత్యేకమైన అనుగ్రహం లభిస్తుంది అని. అట్లాంటి ప్రత్యేకత ఉంటే ఆ గురువు జ్ఞాని ఎట్లా అవుతాడు? లోకంలో ఎక్కడ ఎంత దూరాన ఉంటేనే ఎవడు గురువుకి తాను సంపూర్ణంగా అర్పించుకుంటాడో, ఎవరు సమస్తము గురువేనని తానేమీ కాదని అహంకారాన్ని వర్జిస్తాడో అట్లాంటి వాడిని ఉద్ధరించడం ఈశ్వరుని విధి. అట్లా అర్పించుకున్నవాడు ఏ ప్రార్థన చేయనక్కర్లేదు. ఈశ్వరుడే పరుగెత్తుకెళ్ళి సదా అతని వెంట ఉంటాడు. పద్మం పక్కన కప్ప నివసిస్తూ ఉంటుంది. ఏ దూరాన్నుంచో వచ్చిన తుమ్మెద మకరందం తాగిపోతుంది. 52. ప్రతి వారు సాధన అంటూ ఏమేమి చేయాలని ఉబలాట పడతారు. కానీ ఒక్కరికి సాధన చేసే నేను ఎవరో తెలుసుకోవాలని ఉండదు. నేనును తెలుసుకుంటే ఇక చేయవలసినదేమీ ఉండదు. 53. సమస్యలు ఊహామాత్రాలే. అహంకారానికే సుఖము దుఃఖము. ఈ అహంకారం కూడా ఊహాజనితమే. సాధకుడు లోదృష్టితో అవిరామంగా ఈ అహంకార మూలాన్ని అన్వేషిస్తే ఈ అహంకారము దానితో ముడిపడి ఉన్న సుఖదుఖాలు అంతర్ధానమవుతాయి. అప్పుడు అహంకారానికి మూలమైన ఆత్మ లేక నిజమైన నేను ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ నిజమైన నేనులో అహంకారం కానీ అజ్ఞానం కానీ లేవు. 54. జ్ఞానికి అజ్ఞానికి దేహాత్మ బుద్ధి ఉంటుంది. అయితే ఒకటే తేడా ఉంది. అజ్ఞాని దేహైవ ఆత్మ, ఈ శరీరం మాత్రమే నేను అని భావిస్తూ ఉంటాడు. ఇక జ్ఞాని సంగతి, ఆత్మమయం సర్వం, సర్వం ఖల్విదం బ్రహ్మ, సకలము తానేనని తలుస్తాడు. కనుక జ్ఞాని దృష్టిలో సుఖదుఖాలు కూడా ఆత్మే. ఆత్మ పూర్ణమైనది, పరిశుద్ధమైనది. 55.
ఈ ప్రపంచాన్ని పాలించేవారు ఒకరు ఉన్నారు. ఆయనే భగవంతుడు. పాలించడమే కాదు, భరిస్తున్నది కూడా ఆయనే. మనం భరిస్తున్నామనుకోవడం వెర్రితనం. 56. పరమేశ్వరుడే సకల భారాలను భరిస్తున్నాడు. కానీ నీవు నేను భరిస్తున్నాను అని అనుకుంటున్నావు. నీ బాధ్యతలు భారాలు భగవంతునిపై ఉంచి నిశ్చింతగా ఉండు. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉన్నదో ఆ పని ఆ సమయంలో నీ చేత భగవంతుడు జరిపించి తీరుతాడు. నీవు కేవలం పనిముట్టువు మాత్రమే. నీకు ఇచ్చలేకపోయినంత మాత్రాన ఆ పని జరగదని అనుకోవద్దు. నీవు ఇచ్చించినంత మాత్రాన బలం చేకూరదు. బలం భగవంతునిది. 57. అల్పబుద్ధులకు పుత్ర భార్యాది సంసారము ఉండే రీతిగా విద్వాంసులకు అనేక శాస్త్ర సంసారములు ధ్యానమునకు ఆటంకమునొనర్చునవి లోపలగలవు. 58. భగవాన్ నిర్యాణపు రోజులలో ఒక భక్తురాలు బోరుమని ఏడ్చింది. అప్పుడు భగవాన్ ముఖపద్మంపై ఒక వెలుగు రేఖ ఉదయించి, ఏమమ్మా, ఎందుకట్లా శోకిస్తావు? చనిపోవుటయే స్వభావంగా కలిగింది. ఎప్పుడో 16 సంవత్సరాల వయస్సులోనే చచ్చిపోయింది. అది అక్కడే సమాధి అయిపోయింది. ఇక ఇప్పుడు చచ్చేవారు లేరు. ఉండటమే స్వరూపం. ఈ సత్యాన్ని గ్రహించక శరీర వికారాలను చూసి శోకిస్తున్నారు. చచ్చేది చస్తుంది, ఉండేది ఉంటుంది. ఇది సత్యం. ఈ సత్యానికి కళ్ళు తెరవండి అని బోధించి ఆమెను ఓదార్చారు. 59. హృదయాన్ని సహస్రారాన్ని కలుపుతున్న చిన్న నాడి అజ్ఞానిలో మూసుకుని ఉంటుంది. విచారణ వల్ల అది తెరవబడుతుంది. అప్పుడు ఆత్మ నేను నేను అంటూ ప్రకాశిస్తుంది. దీనినే సమాధి అని అంటారు. 60. మనస్సనే మదపుటేనుగును ఎంతటి వారైనా స్వప్రయత్నం మీద లొంగదీయలేరు. కేవలం గురువు అనే సింహం యొక్క అనుగ్రహంతో మాత్రమే అది సాధ్యం. ఆ గురువు ఒక్క చూపుతో ఆ మనస్సు అనే మదపుటేనుగును కుప్పగా కూల్చగలడు. గురువు అనుగ్రహం కొరకు శరణాగతే శరణ్యం. 61.
ఒక రోజున భక్తులు భగవాన్ కలిసి దగ్గరున్న చెరువుకు వెళ్ళారు. ఒకచోట ఒక తాటి చెట్టు లోపల నుండి ఒక మర్రి చెట్టు పెరుగుతోంది. తాటి చెట్టు ఎండిపోతోంది. భగవాన్ సుందరేశయ్యరు మొదలగు భక్తులకు ఆ తాటి చెట్టును చూపించి, అదిగో చూడండి ఆ తాటి చెట్టును, దానిలో ఎట్లాగో ఒక మర్రి విత్తనం పడింది. అది పెరిగి పెద్దదవుతూ తాటి చెట్టును కబళించి వేస్తోంది. కొన్నాళ్లకు ఆ తాటి చెట్టు నశించి మర్రి చెట్టే మిగులుతుంది. బాగా గుర్తుంచుకోండి. గురు అనుగ్రహానికి ఇదే చక్కటి ఉపమానం. తాటి చెట్టే జీవుడు, మర్రి విత్తనం గురు అనుగ్రహం. ఒక్కసారి గురు అనుగ్రహం చూపు ద్వారానో హస్తదీక్ష ద్వారానో శిష్యునిలోనికి ప్రవేశిస్తే చాలు, ఆ అనుగ్రహమే క్రమక్రమంగా వృద్ధి పొంది ఆ జీవుణ్ణి హరించి ఇక తానే మిగులుతుంది. తాటి చెట్టు చచ్చి మర్రి చెట్టు మిగిలినట్టు. ఎన్ని శాస్త్రాలు అభ్యసించినా, ఎన్ని సాధనలు పుణ్యకర్మలు ఆచరించినా ఒక మహాజ్ఞాని యొక్క వీక్షణానికి సాటిరావు. గుర్తుంచుకోండి, మహాపురుషునితో సాంగత్యం సాధనలలోకెల్లా గొప్ప సాధన అన్నారు భగవాన్. మాస్టర్స్, దివ్యవాణిలో తర్వాతి భాగాన్ని రేపు విందాం.